ఏలూరు జిల్లా దెందులూరు మండలం సోమవారప్పాడు వద్ద జాతీయ రహదారిపై వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఏలూరు పాములదెబ్బ ప్రాంతానికి చెందిన మింగి వీరబాబు మరో వ్యక్తితో కలిసి బైక్పై వెళ్తుండగా వెనక నుంచి వచ్చిన కారు బైక్ను ఢీకొట్టింది. దాంతో వీరబాబు, అతని స్నేహితుడు కింద పడిపోయారు. ఆ వెంటనే కారులో ఉన్న దుండగులు బయటకు వచ్చి వీరబాబుపై కత్తులతో దాడి చేశారు. ఈ ఘటనలో వీరబాబు అక్కడికక్కడే చనిపోయాడు. అడ్డుకోపోయిన అతని స్నేహితుడికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని చికిత్స నిమిత్తం ఏలూరు ఆసుపత్రికి తరలించారు. కాగా హతుడు పాత నేరస్తుడని పోలీసులు భావిస్తున్నారు. నిందితులు హతుడు వీరబాబును వెంబడిస్తూ అదను చూసి హత్య చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. పాత కక్షల నేపథ్యంలోనే నిందితులు హత్య చేసి ఉంటారని చెబుతున్నారు. హతుడు వీరబాబుపై చోరీ కేసులు, ఘర్షణ కేసులు ఉన్నాయి. కేసు నమోదు చేసిన దెందులూరు పోలీసులు విచారణ చేపట్టారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం 10 గంటల సమయంలో ఒక అతను ఇక్కడ రక్తం మడుగులు ఉన్నాడని చెప్పి మాకు సమాచారం రావడంతో ఇక్కడ చూసాం. అప్పటికే చుట్టుపక్కల వాళ్ళు, కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులు ఆరోపణల మేరకు ఇతన్ని ఆ కుటుంబ సభ్యులు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు చంపుకుంటారని, కత్తితో నరుకుంటారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఇతను పూర్తిగా చనిపోయి రోడ్డు మీద పడున్నాడు. కేసు కట్టి పూర్తిగా దర్యాప్తు చేసి అసలు నిందితులను పట్టుకుంటాం. Thank you. ప్రస్తుతానికైతే మనకి ఏం తెలియలేదండి. ఆ కుటుంబ సభ్యుల నాటికి, అదేవిధంగా సాక్షులు ఎవరైనా ఉంటే వాళ్ళ నాటికి పూర్తి కారణాలు తీసుకుంటాం. చనిపోయిన వ్యక్తి పేరు మింగి ఎర్రన్న, ఆటో డ్రైవర్గా పనిచేస్తాడని, ఏలూరు పాముల దెబ్బలో దగ్గర ఉంటారని చెప్పేసి తెలుస్తుంది.
ఎదరి నుంచి వస్తున్నామండి. కారు గుద్దేసింది. గోపనపాలెం నుంచి అట్లా నుంచి వస్తున్నాం. కారు స్పీడ్గా వచ్చి గుద్దేసింది. గుద్దేతే బోధిలో పడిపోయాం. బోధిలో పడితే దిగేసి మాస్కులు వేసుకుని కత్తులు కనపడ్డాయి. ఇద్దరు ఒకరు అనుమూల ఒకరు
చెప్పు, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అన్నారండి. అవి 2 నిమిషాలు ఆగమన్నారా?
చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు. మిమ్మల్ని కాదు, నువ్వు చెప్పు, చెప్పు గురు.
గుద్దేశారండి, బోధిలో పడిపోయి అమాంతంగా. ఈ దెబ్బలయ్యాయి. అటు కత్తులు తీశారు. వెనక ముందుగా పరిగెట్టాం. నేను ఇటు పరిగెట్టాను, మనోడు దొరికేసాడు అనుకుంటా. ఇక అదే తేడా. మాస్కులు వేసుకున్నారండి, ఇద్దరు చూసాం. మరి ఎంతమంది ఉన్నారో తెలియదు. నేనైతే ఇద్దరు చూసా. మాకు తెలియదండి ఇలా కట్టుకున్నారండి, వాళ్ళు ఎవరో తెలియదు. నేనేమో ప్రాణప్రాయంతో దెబ్బలతో ఆదరాబాదరా సినిమాలో పరిగెట్టినట్టుగా జారుకుంటా బూరుకుంటా పడుకుంటూ లేచానండి.